ఫ్రెండ్స్, ప్రజలకు భారీ హెచ్చరిక, ఇంట్లో ఈ వస్తువు ప్రమాదం. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో తెలంగాణలో గ్యాస్ సిలిండర్లు పేలుళ్లు సంఘటనలు ప్రజలను తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ తరహా ప్రమాదాలు ప్రాణ నష్టంతో పాటు తీవ్ర గాయాలకు కారణమవుతున్నాయి. గతంలో హైదరాబాద్లోని దోమలగూడలో భారీ బ్లాస్ట్ జరిగింది. అయితే బోనాల పండుగ సందర్భంగా ఓ ఇంట్లో పిండి వంటలు చేస్తుండగా గ్యాస్ లీక్ అయి సిలిండర్ పేలింది. అయితే ఈ విషాద ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు స్పాట్లో చనిపోయారు. అలాగే కూకట్పల్లిలో గ్యాస్ కట్టర్ పేలుడు సంభవించి ఒకరు మరణించారు. అంతేకాకుండా మైలార్దేవుపల్లిలో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ పేలి ఒక ఇల్లు కూలిపోయింది. అంతేకాకుండా సికింద్రాబాద్లోని చిలకలగూడలో గ్యాస్ సిలిండర్ పేలి ఒకరు మరణించగా మరో ఐదుగురు గాయపడ్డారు. పేలుడు దాటికి ఇల్లు ధ్వంసమైంది. అమీర్పేటలోని ఒక కేఫ్లో సిలిండర్ పేలి ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఇలా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో జరిగిన గ్యాస్ సిలిండర్ బ్లాస్ట్ ప్రమాదాలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. అయితే తాజాగా ఇలాంటిదే మరొక ఘోరమైన గ్యాస్ సిలిండర్ బ్లాస్ట్ జరిగింది. అయితే తెలంగాణలోని మేడ్చల్ పట్టణంలో ఈ రోజు ఉదయం ఘోర ప్రమాదం సంభవించింది. స్థానిక బస్టాండ్ సమీపంలోని ఓ ఇంట్లో వంట గ్యాస్ సిలిండర్ పేలిపోయింది. అయితే ఈ ఘటనలో ఒక భవనం పూర్తిగా కూలిపోయింది. అదే సమయంలో ఆ బిల్డింగ్ లో ఉన్న మూడు దుకాణాలు భారీగా పేలుడికి ధ్వంసమయ్యాయి. చూసారు ఫ్రెండ్స్, latest update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.